మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకండి. మీరు భగవంతుణ్ణి ప్రేమించడానికి బదులు ఆయనను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే మీరు ఆయనను పొరపాటుగా అర్థం చేసుకోవడాన్నే మొదలు పెడతారు. మీ అజ్ఞానము మీ అహమునకు మరింత బలం చేకూరుస్తుంది. భగవంతుడు అనంతుడు మరియు మనస్సు అందుకోలేనంత అతీతంగా ఉంటాడు. తన అతీతమైన విషయాన్ని మనసెప్పుడు అందుకోలేదు. పరిమితమైన మీ మనస్సును ఉపయోగించి నా చేతల ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకండి. అలాగే నా చేతలను అనుకరించడానికి కూడా ప్రయత్నించకండి. నేను చేసేది మీరు చేయకండి. ఏది చేయమని మీకు నేను చెబుతానో అదే చెయ్యండి. నా ప్రతి చేతను మీ అవగాహన యొక్క పరిధిలోకి తేవడానికి ప్రయత్నించడం ద్వారా మీ అవగాహన ఎంత పరిమితమైనదో మీరు తెలుసుకోగలుగుతారు. మీ మేధస్సును ఉపయోగించి నా దివ్యక్రీడను అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించడం వలన అతి సరళమైన నా దివ్యక్రీడ అతి క్లిష్టమైనదిగా కనపడుతుంది. భగవంతుని అస్తిత్వం గురించి పూర్తిగా మేధోపరమైన రుజువును కోరడము అంటే మీ చెవులతో చూడగలిగే సదుపాయాన్ని కోరడమే అవుతుంది అని అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.